అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగుల పే స్కేల్స్పై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. ఇప్పుడే అందిన తాజా వార్త, దేశ చరిత్రలోనే సుప్రీంకోర్టు అయితే కీలకమైనటువంటి తీర్పును వెలువరించడం జరిగిందండి. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులతో వీడియోని అయితే షేర్ చేసుకోండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. గవర్నమెంట్ ఎంప్లాయీస్ పే స్కేల్స్కి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగులకు పే స్కేల్స్ తగ్గింపుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు, పదిహేను సంవత్సరాల పోరాటానికి దక్కిన ఊరట అని చెప్పేసి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ప్రభుత్వ ఉద్యోగుల పే స్కేల్ తగ్గింపుపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెల్లడించింది. ఓ రిటైర్డ్ ఉద్యోగి పే స్కేల్ని తగ్గిస్తూ బీహార్ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని సుప్రీంకోర్టు తీవ్రంగా తప్పుపట్టింది. ఉద్యోగుల పే స్కేల్ తగ్గించడం, వారికి అందించిన డబ్బులను తిరిగి వసూలు చేయడం సరికాదని స్పష్టం చేసింది. జస్టిస్ సందీప్ మెహతా, జస్టిస్ ఆర్ మహదేవన్తో కూడిన సుప్రీంకోర్టు ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. రాష్ట్ర ప్రభుత్వం ఒక ఉద్యోగి వేతన స్కేలుని పునరాలోచనలో తగ్గించడం, మంజూరు చేసిన అదనపు మొత్తాన్ని తిరిగి చెల్లించాలని కోరడం సాధ్యం కాదని పేర్కొంది. బీహార్కు చెందిన ఓ ఉద్యోగి పంతొమ్మిది వందల అరవై ఆరులో సప్లై ఇన్స్పెక్టర్గా నియమితులయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటి ఏప్రిల్లో మార్కెటింగ్ ఆఫీసర్గా, తొంభై ఒకటి మార్చి పది నాటికి ఇరవై ఐదేళ్లు పూర్తి కావడంతో సీనియర్ గ్రేడ్ హోదా దక్కింది. Marketing officer cum district assistant supply ఆఫీసర్గా నియమితులయ్యారు. ఆయన పే స్కేల్ను బీహార్ సర్కార్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో సవరించగా పంతొమ్మిది వందల తొంభై ఆరు జనవరి నుంచి అమల్లోకి వచ్చింది. రెండు వేల ఒకటిలో రిటైర్డ్ అయిన రిటైర్ రిటైర్మెంట్ అయిన తర్వాత పెన్షన్ ఈ పే స్కేల్ ఆధారంగా ఏడిఎస్ఓగా లెక్కించి ప్రభుత్వం చెల్లించింది. అయితే రెండు వేల తొమ్మిదిలో రాష్ట్ర ప్రభుత్వం బిగ్ ట్విస్ట్ అయితే ఇచ్చింది. రాష్ట్ర ప్రభుత్వం వేతన స్థిరీకరణలో పొరపాటు కారణంగా అదనపు పారితోషికాన్ని తిరిగి చెల్లించాలని కోరుతూ ఒక లేఖను రాసింది. అప్పటి వరకు ఆయనకు అధికంగా దక్కిన మొత్తాన్ని కూడా తిరిగి వసూలు చేయాలని అధికారులను ఆదేశించింది. పొరపాటున అధిక స్కేలు దక్కినట్లు ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో ఈ నోటీసులపై ఉద్యోగి రెండు వేల తొమ్మిదిలోనే కోర్టు మెట్లెక్కారు. ఈ ఉత్తర్వులను పాట్నా హైకోర్టులో సవాల్ చేశారు. విచారణ చేపట్టిన హైకోర్టు రెండు వేల పన్నెండు ఆగస్టులో ప్రభుత్వ నిర్ణయాన్ని సమర్థిస్తూ తీర్పు వెల్లడించింది. హైకోర్టు తీర్పుపై ఆయన సుప్రీంకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్ విచారించి జస్టిస్ సందీప్ మెహతా, జస్టిస్ ఆర్ మహదేవన్తో కూడిన ధర్మాసనం బీహార్ సర్కార్ నిర్ణయాన్ని తప్పుపట్టింది. హైకోర్టు జారీ చేసిన ఉత్తర్వులను కొట్టేసింది. ఈ పే స్కేల్ని తగ్గించడం, అదనపు మొత్తాన్ని రికవరీ చేయడం వంటి చర్యలు శిక్షణాత్మక చర్యలతో సమానమని స్పష్టం చేసింది. దీంతో ఆ ఉద్యోగి పదిహేను ఏళ్ల పోరాటానికి సుప్రీంకోర్టులో ఊరటైతే దక్కిందండి.
సో కాబట్టి వన్స్ ప్రభుత్వం మనకి పెన్షన్ రూపంలో కానీ ఎటువంటివైనా ఇచ్చినా సరే తిరిగి చెల్లించమనడం తప్పు అని చెప్పేసి సుప్రీంకోర్టు సంచలన తీర్పు అయితే వెలువరించడం జరిగింది. సో కాబట్టి బీహార్లో ఈ విధంగా కేసు అయితే సుప్రీంకోర్టు తీర్పునైతే ఇవ్వడం జరిగింది. Thanks for watching. Have a nice day.